ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న నేత్రదాన మహోద్యమంలో భాగంగా సూళ్లూరుపేట మండలం గోపాలరెడ్డిపాలెం గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు పర్వతరెడ్డి సుజాతమ్మ గారి మరణానంతరం వారి కార్నియాలను వారి కుటుంబ సభ్యుల అంగీకారముతో సేకరించి చెన్నై శంకర నేత్రాలయ వారికి అందజేయడం జరిగింది. వీరు మరణించిన వీరి నేత్రదానము ద్వారా ఇద్దరు శరీరంలో జీవించారు.
ఈ సృష్టిలో అందమైనది ప్రకృతి. అటువంటి ప్రకృతిని, అందమైన ప్రపంచాన్ని చూడలేని అంధుల గురించి ఒక్కసారి ఆలోచించండి. వారి జీవితం ఎంత నరకంగా ఉంటుందో ఊహిస్తే అటువంటి వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది. ఈ ఆలోచనకు ప్రతిరూపమే అంధత్వ నివారణకు కృషి చేయడం. మనం బ్రతికుండగా దారి చూపిన కళ్ళే చనిపోయాక నశించిపోకూడదు. మన జీవితకాలంలో ఇతరులకు సహాయపడకపోయినా చనిపోయిన తరువాతైనా మన కళ్లను దానం చేయగలిగితే అవి ఇద్దరికి చూపునిస్తాయి. మనిషి చనిపోయిన తదుపరి శరీరాన్ని కాల్చడమో పూడ్చడమో చేయడం ద్వారా శరీరంతో పాటు కళ్ళు కూడా నశించిపోతాయి. కానీ నేత్రదానం చేసిన వారి కళ్ళు సజీవంగా ఉండిపోతాయి. నేత్రదానం అనేది మహత్కార్యం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు చేపట్టిన ఈ నేత్రదాన ఉద్యమం అనే బృహత్కార్యంలో మీరు పాలు పంచుకోండి. నేత్రదానం చేయండి, అందులకు వెలుగునివ్వండి. కళ్లను కాటికి పంపకండి, అందులకు కానుకగా ఇవ్వండి.
ఇప్పటి వరకు 438 మంది చనిపోయిన తర్వాత వారి నుంచి 876 కార్నియాలను సేకరించడానికి సహకరించి అంధత్వంలో ఉన్న 876 మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు వారి కుటుంబ సభ్యులకు ప్రణామములు.
నేత్రదానం చేయదలిసిన వారు మీ సమీపంలో ఎవరైనా మరణించినా సంప్రదించండి. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, సూళ్లూరుపేట, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మీరు సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు: మన్నెముద్దు చంద్రబాబు, ఫోన్ నంబర్ 9490849206.
ఆలపాటి అశోక్ కుమార్ 9494178378. మన్నెమాల శ్రీనివాసులు 8712237988. దువ్వూరు జనార్దన రెడ్డి 9440131233. రావూరు ప్రతాప్ రెడ్డి 9441541626.